హాయ్ అండి, మేము అరుణాచలం వెళ్ళామండి. అరుణాచలం వెళ్ళినప్పుడు మేము వైజాగ్ ట్రైన్ వైజాగ్ ట్రైన్ నుండి ఎక్కాము. అయితే అరుణాచలం డైరెక్ట్ ట్రైన్ ఉందండి. అయితే అరుణాచలం వెళ్ళినప్పుడు మాకు ఇలా రాజమండ్రి బ్రిడ్జి తగిలింది. ఫోర్ ఓ క్లాక్కి ట్రైన్ ఎక్కితే రాజమండ్రి వచ్చేటప్పటికి నైన్ థర్టీ అయిందండి. చాలా లేట్గా స్లోగా వెళ్ళింది. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అన్నారు కానీ కానీ మొత్తం మీద అరుణాచలంలో అయితే దిగిపోయాం. మేమైతే గుడి దగ్గరలోనే తీసుకున్నామండి రూము. స్టార్టింగ్ వినాయకుడు ఉంటారండి, వినాయక స్వామిని దర్శించుకొని తర్వాత రూమ్కి వెళ్ళిపోయామండి. గుడి దగ్గరలోనే దిగామండి. అయితే గుడి దగ్గరలో దిగడం వల్ల ఏంటంటే మాకు ఎర్లీగా అన్నీ కూడా దర్శనాలు అయ్యాయండి. అలాగే వినాయకుడిని దర్శనం చేసుకొని మేము దిగగానే ఏం చేసామంటే మంగళవారం దిగామండి. మంగళవారం నాడే స్నానం పానం చేసుకొని మేము గిరి ప్రదక్షిణకు వెళ్ళిపోయామండి. గిరి ప్రదక్షిణకి మంగళవారం పదకొండు గంటలకి రాత్రి అర్ధరాత్రి పదకొండు గంటలకు మేము మొదలు పెట్టాం. అయితే మంగళవారం ప్రదక్షిణ చేయడం వల్ల మనకు ఒక ఫలితం దక్కుతుందండి. అలా మనం మంగళవారం పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తే తెల్లవారు మూడున్నర అయింది. అంటే బుధవారం కూడా ఎంటర్ అయిపోయిందండి. బుధవారం మనం గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మనకి ఒక ఫలితం లభిస్తుంది. అంటే రెండు ఫలితాలు దక్కాయండి. అంటే ఆ ఉద్దేశంతోనే మేము చేసాము. అసలు యాక్చువల్ చెప్పాలంటే రెండు ఫలితాలు వస్తాయని చెప్పే చేసామండి. ఇవన్నీ కూడా మా ఆడపడుచు చెప్పింది. అయితే నేను కూడా చూశానండి, బుక్స్లో కూడా చూశాను. ఇలా ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. పదకొండు గంటలకు స్టార్ట్ చేస్తే మూడున్నర అయింది. అయితే మనం అనకూడదు కానీ కాలు బొబ్బలు పట్ బొబ్బలు ఎక్కాయి. పద్నాలుగు కిలోమీటర్లే కానీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల నాకైతే కాలు బొబ్బలు వచ్చాయి. ఇలా మా ఆడపడుచులు మా అన్నయ్య అందరం కూడా గిరి ప్రదక్షిణ చేసామండి. అయితే గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. అంటే దేవలోకం నుండి కూడా చీమలు, పాములు ఇలా జంతువుల రూపంలో కూడా వచ్చి ప్రదక్షిణ చేస్తారటండి దేవతలు కూడా. అంత ప్రాస అంత ప్రశస్తి ఉంది, అంత ప్రత్యేకత ఉంది గిరి ప్రదక్షిణకి అరుణాచలేశ్వర స్వామి అనుకుంటూ మేమైతే అసలు నేనైతే ఏం మాట్లాడలేదండి. మాట్లాడకుండా అరుణాచలేశ్వర స్వామి అని నామం చదువుతూ అలా గిరి తిరుగుతున్నాం. అలాగే మధ్యలో ఈ జింకలు కనిపించాయండి. అవైతే రోడ్డు మీద కూడా వచ్చి చూస్తున్నాయండి ఒక్కొక్కటిను. అంటే మనకి అటువంటివి అడవిలో కనిపించే ఏదైనా సరే మనకు కొంచెం ప్రత్యేకంగా అనిపిస్తుంది. అలాగే మూడు మూడు గంటలప్పటికి మాకు ఇదైతే ఉదయం తీశానండి ఈ వీడియో నేను. అంటే మళ్ళీ తిరగలేని వాళ్ళు అత్తగారు వీళ్ళందరూ కూడా ఆటోలో ప్రదక్షిణ మొదలుపెట్టారు. అలా మనం గిరి ప్రదక్షిణ చేస్తూనే మనకి వాయులింగం, ఇంద్రలింగం, అగ్నిలింగం, నైరుతిలింగం ఇలా ఈశాన్య అష్టదిక్పాలకుల లింగ రూపంలో మనకి దర్శనమిస్తారు. అలాగే ఈ మోక్షద్వారం ఉంటుందండి. మోక్షద్వారం అయితే నేను వెళ్ళలేదండి, నాకు కొంచెం ప్రాబ్లమ్, అందుకనేసి మిగతా వాళ్ళందరూ కూడా వెళ్ళారు, మా చుట్టాలందరూ కూడా. మోక్షద్వారం అయితే మాత్రం నాకు భయం వేసిందండి. నేను తండ్రికి శరణు కోరుకున్నాను, తండ్రి నన్ను క్షమించని చెప్పి. అలాగే మా వాళ్ళందరూ కూడా మోక్షద్వారంలోకి వెళ్ళి హ్యాపీగా బయటకు వచ్చేసారండి, ఎవరు కూడా ఇబ్బందులు పడలేదు. అలాగే మేము గుళ్ళో కూడా ప్రదక్షిణ కూడా అయిపోయిన తర్వాత మార్నింగ్ మేము గుడికి వెళ్ళాం. ప్రదక్షిణ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళేటప్పుడు అందరం కూడా దర్శనం చాలా తొందరగా అయిపోయిందండి. దర్శనం తొందరగా అయిపోయింది. అలాగే పిల్లలతో వెళ్ళాం కాబట్టి పిల్లలు కూడా పెంకితనం గట్టిగా చేశారు. అయినా సరే వాళ్ళకి బుద్ధి చెప్పి దె దెబ్బలాడి కూడా మేమందరం కూడా హ్యాపీగా దర్శనం చే గుడి ప్రాకారాలు అలాగే ఈ గోపురాలు కూడా చాలా పెద్దవండి. అసలు చూడాల్సిన పుణ్యక్షేత్రం అరుణాచలం అండి. ఎప్పుడు కూడా పౌర్ణమికి ఖాళీగా ఉండదండి. పౌర్ణమికి చాలామంది భక్తులు వెళ్తారు. అలాగే మేమైతే పౌర్ణమి వెళ్ళిన పది రోజులకి వెళ్ళాము. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.